కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ మహిళను గుర్తించి ఎంపీ టికెట్ ఇచ్చిందని కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ అన్నారు. బ‌డుగు బ‌ల‌హీన‌వ‌ర్గాల అభివృద్ధే పార్టీ లక్ష్యమన్నారు. ఆదిలాబాద్ ప్రజలు హక్కును చేర్చుకుంటున్నారని ఆశిస్తున్నారని మీ ఆడబిడ్డగా అడుగుతున్నా ఒక్క అవకాశం ఇవ్వాలని వేడుకున్నారు. రాహుల్ గాంధీ కుటుంబ త్యాగాల కుటుంబం అన్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణకు రాహుల్ గాంధీ ప్రధాని అవ్వాలన్నారు. ఎంపీగా గెలిపిస్తే ఆదిలాబాద్ను నెంబర్ వన్గా అభివృద్ధి చేస్తానన్నారు. కేవలం ఒకే ఒక్క అవకాశం ఇవ్వండని, చివరి శ్వాస వరకు మీతోనే ఉంటానని పేర్కొన్నారు ఆత్రం సుగుణ.
నన్ను ఒక ప్రశ్నించే గొంతుకగా మీరందరూ పార్లమెంట్ పంపిస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా మీ మధ్యలో ఉంటానని, మీ సమస్యలో భాగస్వామిని అవుతానని మరి నా ఉద్యోగాన్ని కూడా రిజైన్ చేసి రావడం జరిగింది. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయినా కానీ ఏ పార్టీ కూడా మహిళలను గుర్తించలేదు. ఒక పేదింటి బిడ్డను, ఒక ఆదివాసీ బిడ్డను, ఒక ఇంట్లో ఇంట్లో పుట్టినటువంటి బిడ్డను మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి గుర్తించడం చాలా గొప్పతనం అని తెలియజేస్తున్నాను. అన్నలారా, అక్కలారా, మీరందరూ కూడా ఆశీర్వదించి హక్కున చేర్చుకొని నన్ను ఒక ప్రశ్నించే గొంతుగా ఢిల్లీ పంపిస్తారనేసి ఆశయంతో ఉన్నాను. వచ్చే నెల పదమూడున మరి చేతి గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తారనేసి కోరుకుంటున్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి. మొట్టమొదటిసారిగా ఆడబిడ్డకు ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారిగా ఆడబిడ్డకు అవకాశం ఇచ్చిండ్రు. మీకందరికీ కూడా చేతులెత్తి దండం పెడుతున్నా.